హాయ్ అండి, నేను ఇప్పుడు చూపించబోయే రెసిపీ egg onion curry. ఇలా డిఫరెంట్గా చేసి పెట్టారంటే పిల్లలు ఇష్టంగా తింటారు. ఎప్పుడు కుర్మానే కాకుండా చపాతీలోకి ఇలా కొత్తగా ట్రై చేసి పెట్టండి, చాలా బాగుంటుంది. ముందుగా ప్యాన్ పెట్టుకొని నాలుగు టేబుల్ స్పూన్స్ ఆయిల్ యాడ్ చేసుకొని, ఆయిల్ వేడి ఎక్కిన తర్వాత వన్ టేబుల్ స్పూను తాలింపు గింజలు వేసి అవి ఫ్రై అయిపోయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న మూడు ఆనియన్స్ని ఇలా ఫ్రై చేసుకోవాలి. ఎగ్ ఆనియన్ అన్నాం కాబట్టి కొంచెం ఆనియన్స్ ఎక్కువే పడతాయి. నాలుగు లేదా ఆరు పచ్చిమిర్చి ఇలా కట్ చేసేసుకోవాలి. టేస్ట్ సరిపడా సాల్టు, పావు టీ స్పూన్ పసుపును కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి మిక్స్ చేసుకుందాం. ఎప్పుడు చపాతీలోకి కుర్మా, పప్పు ఇలానే కాకుండా ఇలా కొత్తగా చేసి పెట్టారంటే ఇష్టంగా తింటారు, చాలా బాగుంటుంది కర్రీ అయితే. ఇప్పుడు కొంచెం మగ్గిపోయింది కదా, హాఫ్ టేబుల్ స్పూను ధనియా పౌడర్ యాడ్ చేసి ఒకసారి మిక్స్ చేసుకుందాం. నేను ముందుగానే ఎగ్స్ ఉడకబెట్టి ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు కొంచెం ఫ్రై అయిపోయాయి కదా, కట్ చేసి పెట్టుకున్న ఎగ్ ముక్కల్ని ఇప్పుడు యాడ్ చేసుకుందాం. ఇప్పుడు దీన్ని ఒకసారి మిక్స్ చేసుకుందాం. ఇప్పుడు కొంచెం మగ్గిన తర్వాత ఆల్రెడీ మనం పచ్చిమిర్చిని యాడ్ చేసాం కాబట్టి చూసుకొని కారం వేసుకోండి. ఒకసారి మిక్స్ చేసుకొని మూత పెట్టుకుందాం. చూసారా, ఆయిల్ పైకి వచ్చింది అంటే మనకి కర్రీ అనేది రెడీ అయిపోయిందండి. మీరు కూడా ఇదే ప్రాసెస్లో ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ కర్రీ అయితే చపాతీలోకి చాలా బాగుంది, ఇది రైస్లో కూడా బాగుంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. ఇప్పుడు చపాతీలోకి పెట్టుకొని తినేయటమే ఫ్రెండ్స్. చాలా అంటే చాలా బాగుంది. ఒకసారి కొత్తగా మీరు కూడా ఇలా ట్రై చేయండి. ఓకేనా, బాయ్ అండి.